బ్రాండ్ పేర్లు చూడండి, సుమో అట ఒకటి. బాబు తెచ్చిన బ్రాండ్లతోనే నకిలీ మద్యం ఇక సుమో, షార్ట్, బెంగళూరు బ్రాందీ, ఏ రకరకాల నాకు కూడా ఛాంపియన్, కేరళ మాల్ట్. సో ఈ రకరకాల ఈ బ్రాండ్స్ తయారు చేశారు. వీటిని మార్కెట్లో పెట్టి అమ్ముతా ఉన్నారు. అమ్మే క్రమంలో ప్రతి మూడు బాటిల్స్ లో నేను చెప్తుంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, must be very careful drinkers, తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా కేర్ఫుల్ గా ఉండమని అడుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేయడం కోసం కూటమి ప్రభుత్వం ఈ రోజు ముందుకు వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేకమైన అభియోగాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆ రోజు సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, ఎందుకు చేయలేదని మాత్రమే అడిగారు. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, మేము చేయలేకపోయాం, గ్రాడ్యువల్ గా చేయాలనుకున్నాం. ప్రైవేటు ఈ విధంగా అమ్మితే గందరగోళం అవుతుందని ప్రభుత్వమే తీసుకొని టైం నియంత్రణ చేసి, టైం కూడా ఒక షెడ్యూల్ ఒక టైం ఇచ్చి ఈ టైంలో మాత్రమే జరుగుతుంటే కొంతమంది ఆ టైంలో ఉన్న వాళ్ళు స్కిప్ అయితే మంచిదని భావించాం. వాడికి అందకుండా దూరంగా పెట్టాం, ఆడదాకా పోలేనాడు తాగుతూ తాగకుండా మానేస్తాడేమోనని. కానీ ఈరోజు ఉదాహరణకి కేస్ స్టడీ కొండెపి నియోజకవర్గంలో పెట్లూరు అనే ఒక గ్రామ పంచాయతీలో, మా నియోజకవర్గం కాబట్టి నేను ఈజీగా చెప్తున్నా, ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి దాదాపు ఒక ఐదారు విలేజెస్, ఆ పంచాయతీల దాకా ప్రతి విలేజ్లో బెల్ట్ షాపులు వచ్చేసాయి. ఆ విలేజ్ ని ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్ పోవాలంటే చిన్న డొంక రోడ్లు, ఆ డొంక రోడ్లో పోతుంటే దాదాపు ఒక వంద అడుగులకు ఒకడు తాగి పడిపోయి ఉన్నాడు, మోటార్ సైకిల్ ఈ పక్క, వీడు ఈ పక్క. అంటే ఇంత విచ్చలవిడిగా మీరు మందుని అందుబాటులోకి తీసుకొచ్చి అసలు ఈ రాష్ట్రంలో తాగకుండా ఉండటానికి వీలు లేదు, ప్రతి ఒక్కరు తాగాల్సిన అవసరం ఉందని చెప్పి ఏ విధంగా దీన్ని మీరు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారు? హ్యూమన్ ఇండెక్స్ డెవలప్మెంట్కి మనం దేన్ని కొలుస్తామంటే స్పృహలో ఉన్నటువంటి మనిషి మాట్లాడాలి, మనుషులు పనిచేయాలి, వాడు జడ్జి చేయాలి. వాడిని మీరు దేనిలోకి నెట్టేశారు? స్పృహలో లేకుండా చేశారు. తాగి తూగుతూ ఉన్నాడు, కుటుంబం గాలికెళ్ళిపోయింది, పాపం ఇంట్లో ఆవిడో లేకపోతే చెల్లో అమ్మో నాన్నో అల్లాడుతూ ఉన్నారు, ఈయన్ని మత్తులో ముంచేశారు. ఈ రాష్ట్రంలో మీరు ఆదాయాన్ని సృష్టిస్తారట. ఈ ఆదాయం ఎక్కడికి వెళ్ళింది? కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్పినటువంటి ఆదాయం ఎవరి జేబుల్లోకి వెళ్ళింది? అంటే ఒక ఐదు నెలల్లో ప్రభుత్వం చేసినటువంటి కంపారిటివ్ స్టడీ, ఈ కంపారిటివ్ స్టడీకే అందటం లేదు మీ లెక్కలు. ఈ మొత్తం డబ్బులన్నీ కూడా ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ప్రత్యేకంగా ఆ షాపుల బెల్ట్ షాపుల దగ్గర కూడా మెయిన్ షాపు లేకపోతే ఇంకొక షాపు, దాని పక్క బెల్ట్ షాపుల్లో కూడా మళ్ళీ అక్కడ పకోడా అమ్మేవాడు ఎవడు, చికెన్ అమ్మేవాడు ఎవడు, బఠానీలు అమ్మేవాడు ఎవడంటే మళ్ళా పార్టీ వాళ్ళేనట. ఇంకెవడు బతకడం లేదు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పట్టుకున్నటువంటి శాంపుల్గా పట్టుకున్నారా, ఐడెంటిఫై చేశారా, కరెక్టే. కేసు అవడమే పెట్టారు. ఇప్పుడు ఆఫ్రికా నుంచి ఈ కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ కుటుంబ కుటీర పరిశ్రమను పెట్టినటువంటి ఈ మొనగాడు వెంటనే ఆఫ్రికా వెళ్ళిపోయాడట. వాడి మీద కేసు లేదు. ఇప్పుడు కేసు ఉన్నా కానీ మిస్సింగ్. ఎంత పకడ్బందీ.